యాక్చువల్గా రిజర్వేషన్ల విషయంలో మీకు గత చరిత్ర ఐడియా ఉంటుంది. ఎస్సీల కోసం 14% ఉండే, పెరిగిందని చెప్పి 1% తెచ్చుకున్నారు. మీకు ఐడియా ఉండాలి. రాజ్యాంగ సవరణలు అక్కర లేకుండా తెచ్చుకున్నట్టున్నది. గిరిజనుల విషయంలో కూడా 3% ఉన్న రిజర్వేషన్లు, అంతేనా భాయ్ సాబ్?
4 ఉంటే 6 చేసింది.
4% ఉన్న రిజర్వేషన్లు 6% తెచ్చుకున్నారు, 85, 86 అనుకుంటా. ఇవాళ ఇక్కడ కూడా ఏమైపోయింది, ఓ పీఠముడిలో కేసు పడేసిండు. సుప్రీంకోర్టుది ఒక జడ్జిమెంట్ ఉన్నది, అదంతా మీకు తెలుసు. 50% రిజర్వేషన్ దాటకూడదని చెప్పి ఉంటే తమిళనాడుకి ఎట్లా ఇచ్చిండ్రు, మహారాష్ట్ర కూడా ఇచ్చింది, మేము ప్రశ్నించినాం అప్పుడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎస్సీల కోసం పెంచుకునే రిజర్వేషన్లు కానీ ఎస్టీల కోసం పెంచుకునే రిజర్వేషన్లు కానీ ఏ సవరణలు అక్కర్ లేకుండా జనాభా ప్రాతిపదికపైన ఇచ్చుకునేటువంటి వెసులుబాటు ఉన్నది. గతంలో ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమైన సమాచారం కోరితే ఆ సమాచారం ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తన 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 అవసరాలు ఉన్నటువంటి పనుల విషయంలో ఎట్లయితే కేంద్రంలో పరిశీలి చేసుకొని ఆగమేఘాల మీద పర్మిషన్ తెచ్చుకుంటున్నారో, పని చేసుకుంటున్నారో, నోరు లేని గిరిజనుల విషయంలో కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇది ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మీ పని అయితే ఆగమేఘాల మీద ఇట్లా పోగానే అట్లా ఓ మనిషిని పెడతావు, ఎవరి దగ్గర పోవన్నావు, ఎట్లా మేనేజ్ చేయన్నావు అని చేసుకుంటావు. మరి దీని విషయంలో ఎందుకు చేయకపోతలేవు? వాళ్ళు అంటున్నారు సమాచారం మాకు రాలేదని. పంపించిన మాట వాస్తవం, పంపించిన మాట వాస్తవం. పంపించిన దాంట్లో వాళ్ళు ఏం కొర్రీస్ చేసిండ్రు, ఆ కొర్రీస్కి వీళ్ళు సమాధానం చెప్పినా లేదా నాకు వాళ్ళకి తెలవాలి. కానీ ఇదంతా ఎట్లుందంటే ఇవన్నీ ప్రజల కళ్ళల్లో మట్టి కొట్టి ప్రజలు గొర్రెలు అనుకొని ఏది చెప్తున్నా నమ్ముతారు అనుకొని ఇతరుల మీద నెట్టే ప్రయత్నంలో భాగమే ఈ గిరిజనుల రిజర్వేషన్ ఇష్యూ. రేపు ఎస్సీల రిజర్వేషన్ ఇష్యూ కూడా గట్టే ఉంటుంది. మీకు ఐడియా ఉండాలి. నేను గతంలో కూడా చెప్పిన, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఇక్కడ సుప్రీంకోర్టు 50% అని ఎంత చెప్పినప్పుడు కూడా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఒక రాష్ట్రం అనుకుంటాను ఏదో 100% ఎస్టీ రిజర్వేషన్స్ ఉంటాయి, ఓన్లీ గిరిజన జనాభానే 100%. కొన్ని రాష్ట్రాలు 80% ఉన్నాయి. ఒక ఈ దేశంలో సుప్రీంకోర్టు జడ్జిమెంటే కీలకమైతే, అదే బేస్ అయితే ఈ దేశంలో ఆ రాష్ట్రాల్లో ఎట్లా 100% అయింది చెప్పండి?
అంటే రాజ్యాంగమే వెసులుబాటు ఏం కల్పించింది? ఎస్టీలు ఎంత ఉన్నా వాళ్ళ జనాభా ప్రతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పినట్టు కదా. చెప్పబడికనే కదా 100% రిజర్వేషన్ వచ్చినాయి అక్కడ. చెప్పబడికనే కదా ఇలా 80% రిజర్వేషన్ వచ్చినాయి. నాకు తెలిసి ఎస్సీ జనాభా విషయంలో కూడా పంజాబ్ అనుకుంటా, నాకు తెలిసి సమ్ 29% అనుకుంటా. సమ్ మొత్తం దేశంలో అత్యధికంగా ఎస్సీ రిజర్వేషన్ కలిగిన రాష్ట్రం కూడా పంజాబ్ రాష్ట్రం. ఎందుకు వచ్చింది అక్కడ? వచ్చింది అక్కడ జనాభా ఉంది కాబట్టి. బీసీలకు ఆ వెసులుబాటు లేదు, ఇంకొక కులానికి ఆ వెసులుబాటు లేదు. కానీ ఈ దేశంలో ఉన్న గిరిజనుల కోసం కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీల కోసం కానీ, షెడ్యూల్ క్యాస్ట్ కోసం కానీ ఎక్కడ కూడా సుప్రీంకోర్టు కదా ఏది ఆపజాలదు. గంత గొప్ప రాజ్యాంగాన్ని మహనీయుడు అంబేద్కర్ గారు అందించిండ్రు. అందుకే అంబేద్కర్ మహనీయుని దేవుడు అని కొలుస్తారు వాళ్ళు. That is the reason.